The lord. దేవుని యందు ప్రియమైన మీకు ప్రభువైన యేసు క్రీస్తు నామములో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మనము ఏమై ఉన్నాము అని దాని మీద దృష్టి పెట్టకుండా ప్రభువైన యేసు క్రీస్తు దేవుడు మనతో ఏం చెబుతూ ఉన్నారో దాని మీద మన దృష్టి ఉంచడాన్ని బట్టి మన జీవితంలో అద్భుతాలు మనం చూడబోతూ ఉన్నాం. ఆశ్చర్యమైన కార్యములు దేవుడు మన జీవితంలో జరిగించి మనలను గొప్ప చేయబోతూ ఉన్నాడు. దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది ప్రియమైన వారలారా, రెండవ రాజుల గ్రంథము 3వ అధ్యాయము 16, 17, 18 వచనంలో చూస్తే అక్కడ దేవుడు సెలవిచ్చుచున్న మాట, గాలియే గాని వర్షమే గాని లేకపోయినను ఈ లోయ నీళ్లతో నింపబడును, మీరును మీ పిల్లలను మీ మందలను ఈ నీళ్లు త్రాగి మీరు బ్రతుకుదురు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ మాటను నమ్మి మనం దేవుని యందు విశ్వాసము కనబరచడమును బట్టి దేవుడు మన జీవితంలో అద్భుతం చేసి ఆశీర్వాదాన్ని మనకు అనుగ్రహించబోతున్నాడు. ఎందుకంటే మనుష్యుడు దేవుని యొక్క నోటి మాటను బట్టి బ్రతుకును అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనం దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుడు చెప్పిన మాటలను నమ్మటం వల్ల మన జీవితంలో అద్భుతాన్ని చూడబోతూ ఉన్నాం. ఆయన అద్భుతమైన ప్రేమను మనం చూడబోతూ ఉన్నాం. ఎందుకంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ప్రియమైన వర్లారా, రెండవ రాజుల గ్రంథము 3వ అధ్యాయం 16వ వచనం చూస్తే, యెహోవా సెలవిచ్చినది ఏమనగా ఈ లోయలో చాలా గోతులను త్రవ్వించుడి. యెహోవా సెలవిచ్చినది ఏమనగా గాలియే గాని వర్షమే గాని రాకపోయినను మీరు మీ మందలను మీ పశువులను త్రాగుటకు ఈ లోయ నీళ్లతో నిండును. దేవుడు సెలవిచ్చిన మాట నమ్మదగినది కాబట్టి దీని యందు నీ మనస్సు నిలిపి ప్రభువు సెలవిచ్చిన మాటను బట్టి దేవుడిని మనము స్తుతించడం, దేవుని ఆరాధించడం, దేవుని యందు మనము మన నమ్మికను కలిగి ఉండడాన్ని బట్టి దేవుడు అద్భుతాలు ఆశ్చర్యమైన కార్యాలు మన జీవితంలో చేయబోతున్నాడు. ఫిలిప్పీ 4:13 సెలవిస్తుంది ప్రియమైన వర్లారా, నన్ను బలపరచువాని యందు నేను సమస్తమును చేయగలను. ఎలాగున ఆయన చేయగలడు అనేది నీ ప్రశ్నగా ఉండకూడదు. ఫిలిప్పీ 4:19 దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దేవుని యొక్క ఐశ్వర్యమనట ప్రతి మనుష్యుడి యొక్క అవసరమును తీర్చగలిగినది అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుడు నీ జీవితంలో అద్భుతం చేసి తన ఆశ్చర్యమైన ప్రేమ చేత నీవును నీకు అనుగ్రహించిన సమస్తమును కూడా బ్రతుకున్నట్లు దేవుడు తన కృప చూపించబోతున్నాడు. కాబట్టి దేవుని యందు విశ్వాసముంచు, దేవుడు చేయబోయే అద్భుతం మీద నీ దృష్టి మళ్లించు. ఎవని మనస్సు దేవుని మీద ఆనుకున్న వారి పూర్ణ శాంతి గల వారిగా కాపాడబడుదురు అని ప్రవక్త యెషయా చెప్పిన వాక్యం నెరవేర్పు జరుగులాగున నీ జీవితంలో అద్భుతమును దేవుడు జరిగించబోతున్నాడు. కాబట్టి విశ్వసించు, దేవుని యందు నమ్మిక ఉంచు, దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. మీ కొరకు చిన్న ప్రార్థన. పరిశుద్ధమైన తండ్రి నా యేసయ్య, నీ ప్రియ కుమారుడైనటువంటి యేసు క్రీస్తు యొక్క నామములో మేము ప్రార్థిస్తూ ఉన్నాం. నీ లేఖనము నమ్మదగినది, నీవే నమ్మదగినవాడు. అయ్యా నా తండ్రి, మేము నీ యందు విశ్వసించుట వలన నీవు చేసే ప్రతి కార్యమును బట్టి ప్రభా మేము ఆనందించబోతున్నాం. కాబట్టి ప్రభా, నీ నామములో నీ బిడ్డలను ఆశీర్వదిస్తున్నాను. ఎంతమంది అయితే అయ్యా నీ వాక్యమును నమ్మి విశ్వసించి నీ యందు అయా నా తండ్రి తన మనస్సును నిలుపుకుని ప్రభా నా తండ్రి నీ వైపు తన కనులెత్తి రాజులను నమ్ముట వ్యర్థము ప్రభ నా తండ్రి, భూరాజులను నమ్ముట వ్యర్థము, కొండల వైపు చూచుట వ్యర్థము, యెహోవాను ఆశ్రయించుట ప్రభ అది మంచిది, అది మేలు కలుగునని ప్రభు నువ్వు చెలవిస్తున్నావు. కాబట్టి నీ యందు ప్రభు నా తండ్రి మనస్సు ఉంచి ఎంతమంది అయితే నీవు చేసే అద్భుతము కొరకు, ఆశ్చర్యమైన ప్రేమ కొరకు ప్రభు ఎదురు చూస్తున్నారు, వారందరి జీవితాలను మీరు మేలు చేసి ఆశీర్వదించి గొప్ప చేయమని క్రీస్తు ప్రేమను బట్టి ప్రార్థించి బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి అద్భుతం చేయనుగాక. ఆమేన్.